అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. అడవి రాజ్యపు రహస్యం అనే ఒక కథ. పచ్చని చెట్ల మధ్య రంగురంగు పక్షులు కిలకిలలాడుతూ కిలకిలా అనే శబ్దాలతో నిండిన ఒక విశాలమైన అడవి ఉండేది. ఈ అడవిలో అన్ని రకాల జంతువులు సామరస్యంగా జీవించేవి. పులులు, సింహాలు, ఏనుగులు, జింకలు మరియు కోతులు ఇలా ఎన్నో జాతుల జంతువులు ఒకే కుటుంబంలా కలిసిమెలిసి జీవించేవి. ఈ అడవికి రాజైన సింహం రాజు చాలా న్యాయవంతమైన రాజు. అతడి పరిపాలనలో అడవిలోని ప్రతి జీవి సంతోషంగా ఉండేది. కానీ ఒకరోజు ఊహించని విధంగా ఒక పెను ప్రమాదం వాటిల్లింది. అడవిలోని నదుల్లో నీరు అడుగంటిపోయాయి. చెట్లు ఎండిపోవడం మొదలుపెట్టాయి. జంతువులకు తినడానికి ఆహారం లేదు, తాగడానికి నీరు కరువైంది. సింహం రాజు కదా, తన మంత్రి అయిన నక్కతో సమావేశం పెట్టించి ఈ సమస్యకు పరిష్కారం వెతకడానికి ప్రారంభించింది. మన అడవి ఇలా ఎండిపోవటానికి కారణం ఏంటి అని అడిగింది సింహం. నక్క తన మంత్రి కాబట్టి ఇలా జవాబిస్తూ, మహారాజా, నాకు తెలిసినంత వరకు మన అడవిలో మధ్య ఉన్న పర్వత సరస్సు దగ్గర ఏదో సమస్య ఉందని నా అనుమానం. ఈ సరస్సు నుండే మన అడవిలోకి అన్ని నదులకు నీరు వస్తూ ఉంటుంది. మనం ఆ సరస్సును పరిశీలించ పరిశీలిస్తే బాగుంటుంది అంటుంది నక్క. సింహం రాజు కదా, వెంటనే ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ బృందంలో సింహం, నక్క, ఏనుగు, కోతి మరియు నెమలి ఉంటాయన్నమాట. వారు అడవి లోతుల్లోకి ప్రయాణం చేయడం ప్రారంభించాయి. దారిలో వారికి అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. పాపం దట్టమైన పొదలు, విషపూరితమైన సర్పాలు, లోతైన లోయలు, ఇలా ఎన్నెన్నో అడ్డంకులు వాటినన్నీ దాటుకొని ముందుకెళ్ళిపోయాయి. ప్రతిసారి ఒక సమస్య వచ్చినప్పుడు బృందంలోని ఒక సభ్యుడు తన ప్రత్యేక నైపుణ్యాన్ని ఉపయోగించి దాన్ని పరిష్కరించేవాళ్ళు. ఏనుగు తన శక్తితో చెట్టును తొలగించేది, కోతి తన చురుకుదనంతో ఎత్తైన కొండలను ఎక్కేసేది, నెమలి తన అందమైన ఈకలతో విషసర్పాలను మభ్యపెట్టేది, నక్క తన తెలివితేటలతో కఠినమైన సమస్యలకు కూడా పరిష్కారం అనేది కనుక్కునేదన్నమాట. సింహం తన ధైర్యంతో అందరికీ స్ఫూర్తినిచ్చి కాపాడుకుంటూ వచ్చింది. చివరికి వారు ఆ పవిత్ర ఆ పవిత్రమైన సరస్సు దగ్గరికి చేరుకున్నారు. అక్కడ వాళ్ళందరూ ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూశారు. సరస్సు మధ్యలో ఒక పెద్ద రాయి శిల అనేది పడిపోయింది. ఆ శిల చుట్టూ విచిత్రమైన కాంతి ప్రకాశిస్తుంది. అదేంటి అని ఆశ్చర్యపోయింది సింహం. నక్క ఆ శిలను పరిశీలించి, సింహం మహారాజా, ఇది ఒక శాపగ్రస్త శిల అయినట్టుంది. దీన్ని ఎవరో ఒక మాంత్రికుడు ఇక్కడ పడేశాడు. దీనివల్లే మన అడవిలోకి నీళ్లు రావటం ఆగిపోయింది. అడ్డు ఇది ఉంది కాబట్టి నీళ్లు రావడం లేదు. మరి దీనిని తొలగించేది ఎలా అంటాడు సింహం.
నక్క జవాబిస్తూ, దీన్ని తొలగించటానికి మన అందరి శక్తులు కావాలి, మనం ఐదుగురం కలిసి ప్రయత్నిద్దాం. అందరూ దీనికి సరే అని చెప్పి ఒప్పుకున్నారు. సింహం తన బలమైన అరుపులతో శిలను కదిలించడానికి ప్రయత్నించింది. ఏనుగు తన తొండంతో శిలను ఎత్తడానికి ప్రయత్నించింది. కోతి తన చేతులతో శిలని లాగడానికి ప్రయత్నించింది. తమ నెమలి తన రెక్కలతో గాలిని సృష్టించి శిలను కదిలించడానికి ప్రయత్నించింది. నక్క తన బుద్ధిమంతమైన ఆలోచనలతో వారందరినీ సమన్వయపరిచింది. వారికి వారి ఐకమత్య ప్రయత్నంలో ఆ శాపగ్రస్త శిల మెల్లగా కదలటం అనేది ప్రారంభించింది. అది పైకి లేచి ఆకాశంలోకి ఎగిరి మాయమైపోయింది. వెంటనే సరస్సులోని నీరు ఉప్పొంగి ప్రవహించడం ప్రారంభించాయి. ఆ క్షణంలో వారందరూ ఒక అద్భుతమైన అనుభూతిని కలిగాయి ఆ జంతువులన్నీ. వారి హృదయాలు ఎంతో ఆనందంతో నిండిపోయారు. వారు ఒకరికొకరిని కౌగిలించుకొని ఎంతో ఆనందపడిపోయారు. సింహం రాజు అందరినీ అభినందించి, మీ అందరి సహకారం లేకుండా ఈ కార్యం సాధ్యం కాదు. మనం ఐకమత్యంగా ఉంటే ఏ సమస్యనైనా సరే పరిష్కరించగలం అని చెప్తాడు రాజు సింహం. వారు తిరిగి అడవికి చేరుకున్నారు. అక్కడ ఒక అద్భుతం జరిగింది. నదులు మళ్ళీ ప్రవహించడం ప్రారంభించాయి. చెట్లు పచ్చగా మారాయి. జంతువులు సంతోషంగా గంతులేస్తున్నాయి. నీటికి, ఆహారానికి, ఆకులకి ఎటువంటి లోటు లేకుండా ఉంది. ఆ రోజు నుండి ఆ అడవిలో ఐకమత్యానికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఏర్పడింది. ప్రతి సంవత్సరం ఈ సాహసయాత్రను జ్ఞాపకం చేసుకుంటూ అన్ని జంతువులు కలిసిమెలిసి పండుగలా జరుపుకుంటూ ఉండేవి. ఈ కథ ద్వారా సింహం రాజు అయినా అతని మిత్రులు అడవిలో అన్ని జంతువులు ఒక గొప్ప సందేశాన్ని మనకు అందించాయండి. ఐకమత్యమే మహాబలం, సహకారమే విజయానికి కారణం. ఇది ఒక కల్పిత కథ అయినా జంతువులన్నీ కలిస్తేనే ఒక బండరాయిని కదిలించగలిగాయి అంటే మన కుటుంబంలో కుటుంబ సభ్యులు మొత్తం ఒకే మాట మీద ఒకే బాట మీద సర్దుకుంటూ ఐకమత్యంగా ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది. అలాగే ఒక వీధిలో ఉన్న వారందరూ ఒకే ఐకమత్యంగా ఉండి ఒక పనిని చేస్తే ఆ యొక్క వీధి కాలనీ అనేది బాగుంటుంది. అలాగే ఊరు, అలాగే రాష్ట్రం, దేశం, అలా ఐకమత్యమే మహాబలం అని మనం చిన్నప్పుడు ఎన్నో కథలు అనేది విన్నాం కదా. ఈ కథ ద్వారా మరొకసారి తెలుపుకుంటూ ఉన్నాం. ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.